మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదో వచనము. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఆలకించువాడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, ఈ రీతిగా మమ్మల్ని సజీవి లెక్కలో ఉంచి నీ వాక్కులు ధ్యానించుకొనుటకు మాకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, నీ వాక్యమును విత్తనై ఉండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని, మా జీవితాలను సరిచేయమని, నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మన జీవితాలను దేవుడు సరి అయిన మార్గములో నడిపించేవాడుగా ఉన్నాడు. అబ్రహాము ఇంటి పెద్ద దాసుడైన ఎలియాజరు జీవితమును మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఎలియాజరు ఇస్సాకు కొరకు వధువును ఎన్నిక చేయడానికి నాహోరు పట్టణము చేరిన తరువాత తనతో ఉన్న ఒంటెలను కూడా మోకరింపచేసి దేవుణ్ణి ప్రార్థించినట్లుగా చూస్తాము. తన ప్రార్థనలో ఒక సూచన అడిగినట్లుగా చూస్తాము. ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం నలభై ఐదో వచనములో చూసినట్లయితే, అతడు హృదయములో ఆ సూచన అనుకొనుట చాలింపక ముందే, తను మాట్లాడుట చాలింపక ముందే, తను ప్రార్థించుట ముగించక ముందే అతని ఎదుట రిబ్కా వచ్చినట్లుగా దేవుడు చేశాడని లాబానుతో పలకడం మనం చూస్తాము. ప్రియ దైవజనమా, ఎలియాజరు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని నడిపించాడు. ఏ రీతిగా నడిపించాడు అంటే, ఇరవై నాలుగవ అధ్యాయము నలభయో వచనంలో చూసినట్లయితే దేవుడు తన దూతను పంపి అతని ప్రయాణాన్ని సఫలం చేశాడు. ఇరవై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం దేవుడు అతని కార్యమును త్వరగా సఫలము చేశాడు. అలాగే అతని విజ్ఞాపనను విని అతడు ప్రార్థించిన రీతిగా తన యజమానుడైన అబ్రాహాం మీద దేవుడు అనుగ్రహము చూపాడు. ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం ప్రకారం త్రోవలో ఉండగానే ఎలియాజరును అబ్రాహాము బంధువుల ఇంటికి నడిపించాడు. చివరిగా ఐదవదిగా ఇరవై నాలుగవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం ప్రకారం దేవుడు ఎలియాజరును సరి అయిన మార్గమందు నడిపించాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీ జీవితంలో దేవుని నడిపింపును నీవు ఆశిస్తూ ఉన్నట్లయితే ప్రార్థనాపూర్వకంగా నీ జీవితంలో ప్రతి కార్యాన్ని ప్రారంభించాలి.
మనము ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు తన చిత్తానుసారముగా సరి అయిన మార్గంలో మనలను నడిపించి మన కార్యములను సఫలం చేస్తాడు. మన జీవిత ప్రయాణాన్ని తన చిత్తానుసారముగా కొనసాగింపచేస్తాడు. కాబట్టి ఈ దినం ప్రభు మన హృదయాలను సంధిస్తూ ఉండగా మనుషుల వైపు చూడకుండా, మనుషుల సహాయము కొరకు ఆశించకుండా మన జీవితంలో దేవుని నడిపింపు కొరకు అనునిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉందాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి నాయన. ఎవరైతే ఇంతవరకు వారి ఇష్టానుసారముగా వారి జీవితంలో వారి యాత్రను కొనసాగిస్తూ ఉన్నారో అట్టి ప్రతి హృదయాన్ని మీరు సంధించి ఇక మీదట నీ నడిపింపుతో వారి జీవిత ప్రయాణమును కొనసాగించేలా, వారి ప్రయత్నములన్నీ సఫలమయ్యేలా, వారి కార్యములన్నీ త్వరగా సఫలమయ్యేలా మీ కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.